తరువాత హిమవత్ పర్వతములకు వెళ్ళాడు. ఇంద్రియాలను నిగ్రహించాడు. కౌశికి నదీ తీరము దగ్గర తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఇలా వేయి సంవత్సరాలు తీవ్రంగా చేశాడు. ఆ తపస్సుకు దేవతలు అందరూ కూడా భయపడిపోయారు. దేవతలు బ్రహ్మదేవుడిని వెంటపెట్టుకుని విశ్వామిత్రుడి వద్దకు వెళ్లారు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. విశ్వామిత్రుడిని చూస్తూ ఓ మహర్షి అని పిలిచాడు. నీ తపస్సు అమోఘము. కాని విశ్వామిత్రుడు ఏమాత్రం సంతోషించలేదు. ఓ విరించి, అయితే నేను ఇంద్రియాలను నిగ్రహించి జితేంద్రియుడిని అయ్యానంటారా? బ్రహ్మ చిన్నగా నవ్వి, నాయనా, నీవు ఇంకా జితేంద్రియుడవు కాలేదు. నీవు ఇంకా తపస్సు చేయాలి. విశ్వామిత్రుడు మళ్లీ తపస్సు మొదలు పెట్టాడు. ఈసారి చేతులు పైకి ఎత్తి కేవలం గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఎంత ఘోర తపస్సు అంటే ఎండాకాలంలో పంచాగ్ని మధ్యలో, వర్షాకాలంలో ఆరు బయట వానలో, చలికాలంలో నీటిలో నిలబడి వేయి సంవత్సరములు తపస్సు చేశాడు. ఆ తపస్సుకు దేవేంద్రుడికి కూడా భయం వేసింది. వెంటనే దేవేంద్రుడు రంభను పిలిపించాడు. నీవు విశ్వామిత్రుడి ఘోర తపస్సును నీ అంద చందాలతో భగ్నం చేయాలి. ఇది దేవకార్యము. రంభ వెళ్తాను అన్నది. కాని విశ్వామిత్రుడు మహాకోపిష్టి, నన్ను శపిస్తాడేమో, నాకు చాలా భయంగా ఉంది. నీవు భయపడకు, నేను మరియు మన్మధుడు కోకిలల రూపంలో నీవెంటే ఉంటాము. సమయం వచ్చినప్పుడు ఆదుకుంటాం. నీ హావభావాలు అందచందాలతో విశ్వామిత్రుడిని వశపరుచుకో. భయంతోనే రంభ దైవకార్యం కోసం విశ్వామిత్రుడి దగ్గరకు వెళ్ళింది. ఆయన ముందు నాట్యం చేసింది, పాడింది, ఆడింది. విశ్వామిత్రుడు రంభను చూశాడు. అందంగా ఉంది అనుకున్నాడు. ఇంతలో అతనికి సందేహం వచ్చింది. ఇది అంతా దేవేంద్రుడి కుట్రాయుంటుందా అని. నీ అందంతో నా తపస్సు భగ్నం చేయటానికి ప్రయత్నించావు, కాబట్టి నువ్వు పదివేల సంవత్సరాలు రాయిగా పడి ఉండు అని రంభను శపించాడు. ఇది చూసిన మన్మధుడు, దేవేంద్రుడు పారిపోయారు.